నల్గొండ జిల్లా నాంపల్లి మండలం కేంద్రంలో గల AITUC కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించిన కౌన్సిల్ నాయకులు. ఈ సమావేశానికి AITUC రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లా దేవేందర్ రెడ్డి పాల్గొని మీడియాతో మాట్లాడారు. భవన నిర్మాణ సంఘం జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు ఉన్న నేపథ్యంలో మండల నూతన కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి సుధనబోయిన రమేష్, భవన నిర్మాణ కార్మిక సంఘం మండల కార్యదర్శి నేతల అగ్గిరాజు, ఊరుపాక వెంకటయ్య, శంకర్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనం నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి AITUC కార్యాలయం నందు ఉన్నాము. ఈరోజు కౌన్సిల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడానికి ముఖ్య కారణం
ఈరోజు భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలపైన మండలంలోని అన్ని గ్రామాలకి భవన నిర్మాణ కార్మికుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవన నిర్మాణ సంఘం జిల్లా మహాసభ, రాష్ట్ర మహాసభలు జరుగుతున్న నేపథ్యంలో ఈ నాంపల్లి మండలంలో కూడా భవన నిర్మాణ కార్మిక సంఘం మహాసభను ఏర్పాటు చేసుకుని ఒక కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుని ఈ మండలంలో ఉన్న కార్మికుల యొక్క సమస్యలపై చర్చించి భవిష్యత్ పోరాట కార్యక్రమాలు రూపొందించుకోవడం ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశంగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా పెద్ద ఎత్తున మహాసభ కార్యక్రమం విజయవంతం కావాలని మన అక్షర మీడియా తరపుకెళ్ళి కూడా మనం కోరుకుందాం.
లేదా కాలనీ కడవ జరిగితే మన కుటుంబ పరిస్థితి ఏంటి, మన భార్య పిల్లలు ఎట్లా బతకాలి? పోనీ ఈ కుటుంబ యజమాని ఎవరితో మనం ఇల్లు కడుతున్నా, ఇల్లు యజమాని ఇస్తాడా? ఆయన ఆయన శక్తి ఉందా? ఆయన కూడా పేదవాడు అయ్యింది, ఆయన పరిస్థితి ఏంటి? లక్షాధికారులు అయితేనే ఏదో లక్ష యాభై వేల చేతి నుంచి దులిపించుకొని వెళ్ళిపోతారు. కానీ పేద కుటుంబం వాళ్ళకి మన ఇల్లు కడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాము. ఈరోజు నిజంగా భవన నిర్మాణ కార్మికులు లేకపోతే ఈ సమాజం ఉందని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మనం బిల్డింగ్లో కూర్చున్నాం. ఈ బిల్డింగ్ కట్టింది ఎవరు? ఆ మేస్త్రీలే కట్టారు కదా. మేస్త్రీలు కట్టిన వాడికి బిల్డింగ్లో కూర్చున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి అంత పెద్ద అదేంటిది సెక్రటరీ కట్టారు, భవనం కట్టారు. ఎంత పెద్ద భవనం కట్టారు? రాజభవన్లా కట్టారు, చూసారు కదా అంబేద్కర్ భవనం. అంత పెద్ద భవనం ఎవరు కట్టారు? మిషన్ కట్టినా? కంప్యూటర్లు ఏమైనా కట్టినా? ఫర్నిచర్ ఊరుకొచ్చి ఊరుకొచ్చి పెట్టారా? అతుకు పెట్టారా? అదంతా కార్మికులు కట్టిందే. రాత్రి వాళ్ళు కష్టపడి కార్మికులు కట్టింది. ఏ కార్మికుడైనా కావచ్చు, హైదరాబాద్ కూడా బాంబే కట్టిండు, ఎవరు కట్టింది సరస్వతి కార్మికులే కట్టారు అంత పెద్ద భవనం. ఈరోజు కలెక్టరేట్లో నల్లగొండ కలెక్టరేట్ అంత పెద్ద బిల్డింగ్ ఎవరు కట్టారు? కార్మికులే కట్టారు. ఎస్పీ బంగ్లా, కలెక్టర్ బంగ్లా, మనం ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీస్, ఏ బిల్డింగ్ అయినా మనం కట్టినా కదా. మనం కడితేనే అధికారులు అలా కూర్చుంటున్నారు. ఈరోజు ప్రాజెక్టులు కడుతున్నాం. ప్రాజెక్టులు కట్టే వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ వర్కర్లు ఉన్న వాళ్ళే. ఈ రోడ్లు ఇప్పుడు ఈరోజు డబల్ రోడ్ వేస్తున్నారు. నాంపల్లి నుంచి దేవరకొండ మళ్ళీ దాకా డబల్ రోడ్ వేస్తారు. ఎవరు వేస్తున్నది? మొత్తం మిషన్ వేస్తుందా? మొత్తం జేసీబీ వేస్తుందా? దాంట్లో కార్మికులు ఉన్నారు కదా. అసలు కార్మికులు లేకుండా మొత్తం అది జేసీబీ చేయరు కదా. ఈ రోడ్లు వేసినా ప్రాజెక్టులు కట్టినా మన కార్మికుల శ్రమ ఉంది. మనం చేస్తున్నాం వాటికి కొద్ది గొప్ప ఈ సమాజంలో అభివృద్ధి అనేది కనబడుతుంది. మనం ప్రాజెక్టులు కట్టకపోతే నీళ్లు ఉంటాయా? నీళ్ళు లేకపోతే వ్యవసాయ పంటలు పండుతాయా? ఎవరు ఇప్పుడు ప్రాజెక్టులు ఎవరు కడతారు? కార్మికులు మనమే కడతాము. ఈరోజు రోడ్లు వేస్తేనే కార్లు బస్సులు అన్నీ తిరుగుతూ ఉన్నాయి. రోడ్లు లేకపోతే